Hello everyone, Bigg Boss హౌస్లో ఎప్పుడు ఏమి జరుగుతుంది అనేది ఎవ్వరూ చెప్పలేరన్నమాట. ఇప్పుడు దాకా ఫ్రెండ్స్గా ఉన్న వీళ్ళిద్దరి మధ్య ఒక పెద్ద యుద్ధమే జరిగిందనమాట. నామినేషన్స్లో కళ్యాణ్కి అయితే ఒక ఛాన్స్ ఇచ్చాడు. ఎవరు? ఇమాన్యుయల్. ఏమని చెప్పి, నువ్వు తనూజాని నామినేట్ చేయాలి అని చెప్పేసి ఇమాన్యుయల్ కళ్యాణ్కి ఇస్తే, కళ్యాణ్ ఏం చేస్తాడు? వెళ్ళేసి సంజనాని అయితే నామినేట్ చేస్తాడు. ఆ విషయంలో పిచ్చి ఫైర్ అయిపోతాడనమాట ఇమాన్యుయల్. నేను తనూజాని కదా నీకు నామినేట్ చేయమని చెప్పి ఇచ్చాను ఒక పాయింట్ చెప్పి, నువ్వు తనూజాని నామినేట్ చేయకుండా సంజనాని ఎందుకు నామినేట్ చేస్తావు అని చెప్పేసేసి అక్కడే పైకి లేచి అడుగుతాడు. ఇంకా తనూజ అయితే షాక్ అనమాట. ఈ ఇమ్ము ఏంది నన్ను నామినేట్ చేయమని చెప్పడం ఏంది అని చెప్పేసేసి షాక్ అయిపోతుంది అనమాట తనూజ. ఇంకా ఎలిమినేషన్ రౌండ్ అయిపోయిన తర్వాత వీళ్ళంతా ఒక దగ్గరికి వస్తే అడుగుతుందనమాట, ఏమన్నా న్యాయమేనా, నేను అసలు ఏం చేశానని చెప్పేసి ఇమ్ము నన్ను నామినేట్ చేస్తాను, ఒక పెద్ద యుద్ధం జరుగుతుందని వాళ్ళిద్దరి మధ్య.